అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది అరటి పంట. చూడండి, చెట్లు వయసు వచ్చేసి ఐదు నెలల నుండి ఆరు నెలల వరకు ఉండొచ్చు. సరే, ఎవరైనా వ్యవసాయ భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయం చేయాలి అనుకున్న వాళ్ళు చూడండి, గమనించండి. మీరు కూడా చూసే ఉంటారు. అరటి పంట పండించి ఎంతోమంది రైతులు నష్టపోయారు. ఇక వార్తల్లో చూసుకుంటే, న్యూస్ ఛానల్స్లో చూసుకుంటే కేవలము ఒక అనంతపురం జిల్లాలోనే ముప్పై ఎనిమిది వేల ఎకరాలు ఎకరాల్లో ఈ అరటి పంట అయితే పండించారని చెప్తున్నారు. ఇక ధరలు లేక కొనేవాళ్ళు కూడా దళారులు ముందుకు రాక రైతుల దగ్గర. ఇక చూసుకుంటే మార్కెట్లో సైజును బట్టి నలభై రూపాయల నుండి డెబ్బై రూపాయల వరకు అమ్ముతున్నారని చెప్తున్నారు. దీనికంటే ముందు పార్ట్ వన్ వీడియోలో చెప్పాను, పార్ట్ టూ వీడియోలు కూడా చెప్పాను. చూడండి, మీలో ఎవరైనా వ్యవసాయంలోకి కొత్తగా రావాలనుకుంటే ఇప్పుడు చూడండి, కేవలము ఒక అరటి పంటకు గేలలు దిగాక ఆ గేలలు అరటి పండ్లు చేతికి వచ్చే వరకు, అంటే రైతు దళారి దగ్గరికి వెళ్ళే వరకు ఖర్చులు ఎంత వస్తాయో చెప్తాను. ఒక ఎకరాకు చెట్లు పన్నెండు వందల చెట్లు, ఇక లేదనుకుంటే కాస్త దూరం వేసుకుంటే పదకొండు వందల చెట్లు నాటుకుంటారు. ఓకేనా? చెట్లు నాటక ముందు ఎరువులు చల్లుకుంటారు, పశువుల ఎరువు అంటే గొర్రెల ఎరువైనా చల్లుకుంటారు, లేదనుకుంటే ఇంకా గేదెలు ఆవులు ఇదే ఏదైనా కూడా. ఒక ఎకరాకు ఒక ముప్పై సెంట్లకు రెండు ట్రాక్టర్లు టిప్పులు అంటూ కూడా చూసుకోండి. ఒక ఎకరాకు ఐదు వేసుకుంటే కూడా ఒక టిప్పు వచ్చేసి రెండు వేల ఐదు వందల నుండి మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయల వరకు ఉంటుంది ధర, డిమాండ్ బట్టి. ఇక ట్రాక్టర్ లోడ్ చేసిన దానికి, ట్రాక్టర్ బాడగా దానికి, ఇక చూసుకుంటే ఇక్కడ కుప్పలు వేసుకుంటారు కదా, ఆ కుప్పలు వేశాక చల్లుకుంటారు కదా, ఆ ఖర్చులు చూసుకోండి. ఇప్పుడు ఒక ఎకరాకు పన్నెండు పన్నెండు వందలు పదకొండు వందలు ముక్కలు. ఇకపోతే ట్రాక్టర్ ద్వారా మడకలు సిద్ధాలు చేస్తారు కదా, మడకలు, టిల్లరు ఇవన్నీ ఉంటాయి. ఇక డ్రిప్ సిస్టమ్ ఉంటే, ఒకవేళ డ్రిప్పులు రైతు దగ్గర ఉంటే వాళ్ళు వ్యవసాయం చేయకపోతే చేయకుండా ఉంటారు కదా, కౌలు తీసుకుంటారు కదా, ఒకవేళ ఉంటే వాళ్ళతో మాట్లాడుకొని తీసుకుంటారు. ఓకేనా? డబ్బు ఇంత అని మాట్లాడుకుని తీసుకుంటారు. డ్రిప్ సిస్టమ్ ఉంటే. ఒకవేళ లేకపోతే కొనుక్కొని తెచ్చుకుంటారు పైపులు. ఓకేనా? ఇదొకటి. ఇక ఎద్దుల ఖర్చులు కూడా ఉంటాయి. ఎద్దులు ఈ విధంగా నాగలి ద్వారా లైన్ వేసి పోతాయి. ఇక నాటుకున్న దానికి కూలి ఖర్చులు చూసుకోండి. ఇక ఎరువుల ఖర్చులు, మందుల ఖర్చులు, ఇకపోతే ట్రాక్టర్ ద్వారా టిల్లర్ కుట్టిన దానికి ఇవన్నీ కూడా ఉంటాయి. ఓకేనా? ఇక ఈ విధంగా కూలి ఖర్చులు కూడా ఉంటాయి. ఆకులు నీట్గా కోసి పెట్టదానికోసము ఇవి కూడా ఉంటాయి. ఇక మందులు, అవి కూడా మందు పిచికారీ చేస్తారు కదా, మందు ఖర్చులు కూడా ఉంటాయి. ఓకేనా? మందు ఖర్చులు, ఇంకా మందు పిచికారీ చేసిన వాళ్ళకు ఇవి కూడా ఉన్నాయి. చూసుకోండి. దాదాపుగా ఒక ఎకరాకు ఖర్చులు అరవై వేల నుండి ఎనభై వేల వరకు కూడా రావచ్చు నాకు తెలిసి. మేము కూడా ఈ అరటి పంట పండించాం కాబట్టి చెప్తున్నాను. వ్యవసాయంలో లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, కాదన్నాను. ఇప్పుడు ఈ రైతన్న వ్యవసాయ భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయం అయితే చేస్తున్నారు కదా, నాలుగు ఎకరాలు అయితే పండిస్తున్నారు. చూడండి, బాగా గమనించండి. ఇప్పుడు ధరలు అయితే లేవని భయపడుతున్నారు. ఇప్పుడు మీరు చూసింటారు, గేలలు వచ్చిన గేలలు వస్తానే కాస్త సైజు వస్తేనే వారం రోజు పది రోజుల నుండి దళారులతో మాట్లాడుకుంటారు. ఒకవేళ వాళ్ళకు అవసరం ఉంటే వస్తారు, లేదంటే రారు. ఇప్పుడు పంట విస్తీర్ణం అనేది ఎక్కువగా ఉంది. ఇలాంటి సమయంలో మార్కెటింగ్ అయితే వెళ్ళదు. ఇక్కడే కాదు, పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఎక్కువగా పండించారు. ఇక చూసుకుంటే కేవలం ఒక అనంతపురం జిల్లాలోనే ఎన్ని వేల ఎకరాలు అయితే పండించారు. రైతులు నష్టపోతారు, లాభాల కంటే నష్టాలే ఎక్కువగా ఉంటాయి రైతులకు. నష్టాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి, కాదనను.
మీరు కౌలుకు తీసుకునే వ్యవసాయం చేసే వాళ్ళ కోసం మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. వ్యవసాయం మీద ఆధారపడి బతకడం కంటే కూడా, రైతుగా మారి బతకడం కంటే కూడా రైతుల మీద ఆధారపడి బతికితే మేలు అనుకుంటాను. ఎంతో కొంత ఆర్థికంగా ఉంటారు, నష్టాలు కారు, ఓకేనా, దిగులు కూడా ఉండవు. రోజు రోజు మార్కెటింగ్ చేసుకోండి, ఈ విధంగా డబ్బులు అయితే కూడబెట్టుకుంటుంటారు. ఒకవేళ మీరు వచ్చారు, తీసుకున్నారు, మంచి నేల, రైతుతో మాట్లాడుకున్నారు, ఈ విధంగా ఇప్పుడు మంచి సైజు వచ్చింది, మచ్చలు లేకుండా అంత మార్కెటింగ్ చూసుకుంటే మార్కెటింగు, లేకపోతే చెట్లకే కేవలం మూడు రోజుల్లోనే బాగా మంచి సైజు వచ్చిన తర్వాత మాగిపోతుంటాయి. ఒక్కొక్కసారి అధిక వర్షాల వల్ల, గాలుల వల్ల చెట్లు మొత్తము పడిపోతాయి, అవి కూడా ఉంటాయి. ఇంకా ఇతర పంటలు వేశారు అనుకోండి, అధిక వర్షాల వల్ల వేర్లు కూడా కుళ్ళిపోతాయి. ఇక వరి పంట ఇవన్నీ ఎన్ని పంట ఈ పంటలు కూడా చూసుకుంటే.